ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరలా మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథం 10 అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. కనుసైగ చేయువాడు వ్యధ పుట్టించును. ప్రియులారా, ఈ లోకములో కంటి చూపుతో చంపేస్తాం అనే మాటలు పిల్లల నుండి, యవనస్తుల నుండి మనం వింటూ ఉంటున్నాం. ఒకవేళ ఇవి సినిమా మాటలు కావచ్చు, కానీ కంటి చూపు చాలా ప్రమాదకరమైనది. అనేక మంది ఇతరులను బెదిరించటానికి లేక ఇతరులకు బాధ కలిగించటానికి కంటి చూపును ఆయుధంగా చేసుకుంటున్నారు. సొలొమోను కూడా కనుసైగ చేయువాడు వ్యధ పుట్టిస్తాడు అని చెప్తూ ఉన్నాడు. ఇతరులను నిందించుట, తిరస్కరించుట, ద్వేషించుట అనేది వ్యక్తపరచటానికి కొంతమంది కంటి చూపును ఉపయోగించుకొని, అలా కంటి చూపును ఉపయోగించుకోవటం ఒక నైపుణ్యము గల కళగా మార్చివేశారు. వారు ఎదుటి వ్యక్తిని గాయపరచటానికి, చీల్చటానికి ఎటువంటి కత్తిని, చాకును ఉపయోగించరు. నిజానికి పనిముట్ల కంటే సూక్ష్మంగా, తీక్షణంగా వారు తమ కంటి చూపుతో పని చేయగలరు. దావీదు పైన సౌలు విషపు చూపు నిలిపినట్లు మొదటి సమూయేలు 18:9 మనం చదువుతాం. జోనాథాన్ స్విఫ్ట్ అనే భక్తుడు అపనిందలు, అబద్ధ ప్రచారాలు చాలా అసహ్యమైనవని చెబుతూ, అటువంటి వారు కనుబొమ్మ ముడివేసి ఒక దూషణను, అపనిందను ఇతరులకు అందించి కనుసైగ ద్వారా ఎదుటివారికి అపకీర్తి కలిగించగలిగిన వారుగా అభివర్ణించాడు. అలాగే రాబర్ట్ రాయిస్ స్టీవెన్సన్ ఏమన్నాడంటే, అతి క్రూరమైన అబద్ధాలు కొన్నిసార్లు నిశ్శబ్దంతోనే చెప్పబడతాయి అంటూ కంటి చూపు ద్వారా బయలు వెళ్లే అబద్ధాలను గురించి మాట్లాడాడు. కంటి చూపు ద్వారా ఇతరులను ద్వేషించేవారు, నిందించేవారు తాము వేయదలుచుకున్న అపనిందలను, చేయదలుచుకున్న అబద్ధ ప్రచారాన్ని కనురెప్పలు తాటించి, చిన్నగా కదిలించి, భుజాలు ఎగరేసి చేస్తారు. దేవుని బిడ్డలను వారచూపులు చూచే అవిశ్వాసులను గురించి కీర్తనాకారుడు 68:16 తెలియచేశాడు. శిఖరములు గల పర్వతములారా, దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేల వారచూపులు చూచుచున్నారు? ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మోహపు చూపు వలె, కామపు చూపు వలె విషపు చూపు కూడా ప్రమాదకరమైనది. తిరస్కారపు చూపు కూడా ప్రమాదకరమైనది. కొంతమంది భార్యలు తమ యొక్క భర్తలను కొట్టలేరు, తిట్టలేరు, కానీ ద్వేషపు చూపు చూచి వారిని గాయపరిచి వారిలో వ్యధను రగిలిస్తారు. ప్రియులారా, మన ప్రభు అయిన యేసు అయితే అలాంటి చూపులు ఎన్నడూ చూడడు, చూడలేదు. పేతురు యేసును ఎవరో తెలియదని బొంకినప్పుడు కూడా యేసు పేతురు వైపు చూచాడు. కానీ ఆ చూపు పేతురులో పశ్చాత్తాపాన్ని కలిగించింది. లూకా సువార్త 22:62 చూడండి. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొని వెలుపలకు వెళ్ళి సంతాపపడి ఏడ్చి పశ్చాత్తాపడ్డాడు. అంటే ఇక్కడ యేసు చూపు పేతురులో దేవుని వాక్యాన్ని గుర్తు చేసింది, అతని తీర్మానాన్ని గుర్తు చేసింది, అతని తప్పును తెలిసేలా చేసింది. ఇది యేసు చూపు యొక్క గొప్పతనం. ప్రియులారా, ఈరోజు మనల్ని కూడా యేసు అదే చూపుతో చూస్తున్నాడు. ఆయన చూపులు ప్రసరించినప్పుడే మన జీవితంలో పశ్చాత్తాపం కలుగుతుంది. గనుక ఎవరైనా దేవుని వాక్యానికి అవిధేయులైతే ఆ దేవుని యొక్క చూపులను బట్టి దేవుని వైపు తిరిగి దేవునిలో మన స్థానాన్ని స్థిరపరచుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. కనుసైగ చేయువాడు వ్యధ పుట్టించును అనే వాక్యమును మాకు వివరించారు. ఈరోజు చాలా మంది కన్నులకు మార్పు రాలేదు. లోకానుసారంగానే వారు చూచి ఇతరులను బాధ పెడుతున్నారు. అలాంటి దృష్టి తొలగించి ప్రతి ఒక్కరూ మంచి చూపు కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.